జనసేన అధినేత పవన్ కల్యాణ్ పిఠాపురం అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నట్టు పవన్ ప్రకటించిన వెంటనే ఎక్స్ వేదికగా సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ స్పందించారు. పిఠాపురం నుంచి తాను పోటీ చేస్తున్నట్టు ప్రకటించారు. Sudden decision, happy to inform, Pithapuram నుంచి నేను పోటీ చేస్తున్నా అని ట్వీట్ చేశారు. వర్మ చేసిన ట్వీట్ ఏపీలో సెన్సేషన్ క్రియేట్ చేసింది. అయితే తాను పిఠాపురం నుంచి పోటీ చేయటం లేదని తాజాగా ఆయన మరో ట్వీట్ చేశారు. తన ట్వీట్ను తప్పుగా అర్థం చేసుకున్నారని చెప్పారు. పిఠాపురంలో తాను తీసిన షార్ట్ ఫిలింలో కంటెంట్ గురించి తాను చెప్పానని వర్మ తెలిపారు. ఎలక్షన్ అనే పదాన్ని తాను వాడలేదని, తన ట్వీట్పై మీడియా ఊహాగానాలు చేసిందని చెప్పారు. ఈ మిస్కమ్యూనికేషన్కు తాను బాధ్యుణ్ణి కాదు కాబట్టి తాను సారీ చెప్పబోనని అన్నారు.